హాయ్ అండి అందరికీ. శ్రీకాకుళం నుంచి మన యూట్యూబ్ స్టార్లకి చూడటానికి వచ్చారనమాట. శ్రీకాకుళం నుంచి వచ్చారు చూడటానికి. వాళ్ళు ఏం నడుచుకొని వచ్చారా? ఇంకా బస్సులు ఫ్రీ కదా. శ్రీకాకుళం నుంచి ఏమి భీమవరం నుంచి కాకుండా బెజవాడ నుంచి కూడా వస్తారు. ఇంకా బస్సులు ఫ్రీ. ఇంకా మెగాస్టార్లు, హీరోయిన్లు, హీరోల కంటే ఇప్పుడు మన యూట్యూబ్ స్టార్లకే ఎక్కువ చూడడానికి వస్తున్నారు కాబట్టి శ్రీకాకుళం నుంచి వస్తారు. మీకేమైంది, శ్రీకాకుళం నుంచి వస్తారు కదా, గోంగూర ఒకరు, సొరకాయ ఒకరు, గుమ్మడికాయ ఒకరు, ఇంకా పెట్టుకొని వస్తారు కదా చమకలో. ఇంకా కూరగాయలు కూడా కొనే పని లేదు. ఇంకా కూరగాయలు కూడా కొనే పని లేదు ఫ్రెండ్స్. చీరలు, జాకెట్లు, లంగాలు, విగ్గులు, నడుము వడ్డానాలు, సూర్యవంకలు, చంద్రవంకలు, చేతి గడియారాలే అనుకుంటే ఇంకా మనం అసలు ఇవి కూడా కొనుక్కునే అవసరం లేదు, కూరగాయలు కూడా కొనుక్కునే అవసరం లేదు. ఇంకా బస్సు ఫ్రీయే కదా. ఇంకా ఎవరి తోటలో ఏం పండితే తొలివాయం అందిస్తారన్నమాట. చక్కగా ఒక గ్లాస్ కాఫీ కూడా ఇవ్వకుండా మాటలు చెప్పి అలాగే వీడియో చేసి పంపించేస్తాం మనం. ఇదనమాట స్టార్ అంటే ఇలా ఉండాలా. అసలు కృష్ణయ్యనికి పోతుబొప్పని చెట్టు పక్కన పెట్టడం వల్లే కృష్ణయ్యని ఉట్టి కొట్టి సైకిలే వచ్చేసింది మరి మనకి. ఇంకా ఫ్రీ బస్సుల వల్ల ఏదైనా వస్తుందే మనకి, అంతే కదా. మీ అందరూ ఇంకా పోతుబొప్పని చెట్టు కృష్ణయ్య దగ్గర పెట్టి పూజలు చేస్తే మనకి కృష్ణయ్య ఏదైనా ఒక వరం ఇచ్చేస్తాడు. సైకిలు, బస్సులు, స్కూటర్లు, స్కూటీలు, కారులు ఇలాంటివి వస్తాయి అన్నమాట. ట్రై చేయండి మరి అందరూ. నేను కూడా ట్రై చేస్తా. నేను కూడా రేపు శుక్రవారం ట్రై చేద్దాం అనుకుంటున్నా. కృష్ణ అష్టమి జరుపుకొని ఇలా చేస్తే ఉట్టి కొడితే సైకిల్ వస్తుందా, కారు వస్తుందా అనేసి చూస్తా, ఏదో వస్తుందో ప్రైజ్ మరి. ఇదన్నమాట ఫ్రెండ్స్. కొంతమంది వీడియోలు చేస్తున్నారు, నేను కూడా వీడియోల్లో కనిపిస్తాను అని కొంచెం ఏదో సెలబ్రిటీ అయిపోయినట్టు వెళ్ళిపోతున్నారు. కానీ వీడియో ఒకవేళ మనం ఎవరినైనా పెట్టి చెప్పి, ఇప్పుడు మనం ఎక్కడైనా ట్రిప్ వెళ్ళినప్పుడు లేకుంటే బస్సులో లేదంటే ఒక యాత్రికులుగా ఇలా గుళ్ళకి అలా వెళ్ళినప్పుడు తీసింది వేరు.
మన ఇంటి దగ్గరే పెట్టి మనం ఎవరికైనా తీస్తే, ఒకవేళ మన అక్క చెల్లెలు వాళ్ళంటే ఒప్పుకుంటే తీసుకుంటారు, అది వేరు. ఒకవేళ ఇంకా అక్క పక్కిళ్ళలో లేకుంటే పనోళ్ళు అంటే ఇంటి పనోళ్ళు అలా చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఎవరికైనా తీస్తే వాళ్ళకి ఎంతో కొంత డబ్బు ఇస్తారు. ఇప్పుడు అందరూ గ్రూప్ గ్రూప్గా చేస్తున్నారు కదా యూట్యూబ్, అది వాళ్ళకి డబ్బు ఇస్తారనమాట. ఒక రోజుకి 1000 రూపాయలు, లేకుంటే 500, లేదంటే 2000, 3000 వాళ్ళ ఛానల్ పట్టించి వాళ్ళు చేసే కంటెంట్ పట్టించి. అలా కాకుండా వీళ్ళింటికి ఎవ్వరు వస్తే వాళ్ళకి వీడియో చేసేయడం, వాళ్ళొక పెద్ద శుద్ధ ముద్దులు అన్నమాట. ఎందుకంటే నేను యూట్యూబ్లో కనిపిస్తాను, నేను టీవీలో కనిపిస్తాను, నేను ఫోన్లో కనిపిస్తాను, <laughs> ఇలా కనిపిస్తున్నాను వాళ్ళకి సరదే తప్ప పాపం ఇలా మేము చేస్తే డబ్బులు తీసుకోవాలి, మా వల్ల ఇంత డబ్బులు సంపాదిస్తున్నారా జనాలు, మమ్మల్ని ఇంత మొద్దు చేసేస్తున్నారా, మమ్మల్ని పెట్టుకుంటూ ఇంత డబ్బులు సంపాదిస్తున్నారని వాళ్ళకి అర్థం కాదండి. ఎవరైనా ఎవరి వీడియోలైనా ఒకవేళ వాళ్ళ వాళ్ళ వీడియోల్లో వాళ్ళ వాళ్ళ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఈ వీడియో కానీ ఎవరికైనా చూస్తే వాళ్ళు ఒకవేళ దాంట్లో వేషం వేసినప్పుడు వాళ్ళు కొంచెం డబ్బులు ఏమైనా ఇస్తే ఓకే, వదిలేయండి వాళ్ళకి సైలెంట్గా. ఏమీ డబ్బులు ఇవ్వకుండే వాళ్ళకి తీసేస్తున్నారు సూట్ అంటే చెప్పండి వాళ్ళకి కొంచెం బుద్ధి వచ్చినట్లే, అమ్మా నువ్వు ఇలా టీవీలో కనిపిస్తున్నావు, ఇలా మొబైల్లో కనిపిస్తున్నావు, మరి నిన్ను వాళ్ళు చూపిస్తున్నారు, మరి అలా చూపించినప్పుడు నీకెంత ఒక 500, 1000, 1500, 2000, 3000 ఇవ్వాలి కదమ్మా, ఇలా చేస్తే నీకు డబ్బులు వస్తాయమ్మా అని చెప్పండి. నాకు తెలియదమ్మా అంటారు వాళ్ళు. వాళ్ళకి ఒక్క మాట చెప్పండి, ఏమంటే ఒకవేళ నీకు టీవీలో మొబైల్లో కనిపించే ఆలోచన కానీ సరదా కానీ ఉంటే ఒక 10,000 ఇచ్చో 9,000 ఇచ్చో మొబైల్ నువ్వే తీసుకొని నీకు నచ్చింది నువ్వు వీడియో చేసి పెట్టుకోమ్మా, ఇంకొకరు ఛానల్లో నువ్వు కనిపిస్తావు, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు, ఎందుకు అదేదో నీ మొబైల్తో నువ్వే తీసుకున్నావంటే ఎలాగైనా కనిపిస్తున్నావు కదా, నీకు ఎలాగైనా వాళ్ళు చూపించేస్తున్నారు, నువ్వు వద్దు అని చెప్పలేకపోతున్నావు. మరి అలా నీకు కనపడాలని ఏమైనా ఆలోచన ఉంటే చాలామంది వాళ్ళు వాళ్ళు సొంతంగా ఎలాంటి వాళ్ళైనా కానీ సొంతంగానే కనిపించాలన్న ఆశ ఉండేవాళ్ళు చాలా పల్లెటూరుల్లో కానీ టౌన్లో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు వాళ్ళు ఒక ఈ మొబైల్ పెట్టేసుకొని వాళ్ళే షూట్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళ కొడుకో వాళ్ళ పిల్లలో ఎవరో సపోర్ట్ చేస్తారనుకోండి.
ఆ విధంగా సపోర్ట్ చేసి ఒకవేళ వాళ్ళే తీసుకుంటే వాళ్ళకే డబ్బులు సంపాదించడం వస్తుంది కదా. ఎవరి వీడియోల్లో కనిపించి వాళ్ళు డబ్బులు సంపాదించి నువ్వు వాళ్ళ ఇంట్లో పని చేయడం ఎందుకు? అంతే కదా. నిన్ను పెట్టుకొని వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు, నువ్వు వచ్చేసి వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నావు. అలా కాకుండా నువ్వే ఒక యూట్యూబర్ క్రియేట్ చేసుకుంటే నీకే ఒక ఓనర్ అవుతావు, మీరే డబ్బులు సంపాదించుకోవచ్చు. ఎవరైనా ఉంటే అలా కొంచెము సజెషన్ చెయ్యండి పాపం తెలియని వాళ్ళకి. వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకు దద్దమ్మల్లాగా ఉంటారని వాళ్ళని వాడుకొని వీళ్ళు యూస్ పెంచుకొని వీళ్ళు సంపాదించుకుంటున్నారు. అంటే ఇక్కడ ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు మోసపోతున్నారు మీకు అర్థమైందా? అలాంటి వాళ్ళు చాలామందికి సహాయం చేస్తారు అంటారే, ఎవరికి సహాయం చేస్తారు? ఎవరు ఎవరికి సహాయం చేయరండి. నేను చెప్పేది ఒకటే, వాళ్ళ నుంచి మనకి ఏదైనా లాభం ఉంది అనుకుంటేనే సహాయం చేస్తారు. ఎక్కడో 100కి 10 మంది మాత్రమే సహాయం చేస్తారు మంచి మనసుతో. ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద హీరోలు ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వస్తే డబ్బులు ఇస్తారు అంటాం కదా. వాళ్ళు ఎందుకు చేస్తారు తెలుసా? మనం అభిమానులం వాళ్ళకి. మనం వాళ్ళు మూవీసు థియేటర్లో చూస్తేనే వాళ్ళకి అన్ని కోట్లు వస్తున్నాయి. మనం అంటే మనమే చూడక్కర్లేదు, ప్రజలం అందరం ప్రజలం చూస్తే అప్పుడు వాళ్ళ నుంచి సంపాదించే సంపాదన వాళ్ళకి ఇస్తే ఏమైందని ఎవరికైనా వాళ్ళు కష్టాల్లో ఆదుకుంటారు. అదేవిధంగా ఒక మామిడి పండు ఇచ్చింది, ఒక అంటి పండు ఇచ్చింది, ఎవరికి ఏదైనా ఇస్తుంది నీకు తెలుసా అంటారు కదా. ఒక మామిడి పండు ఇస్తే చంద్రవంక నక్లీసు కొనుక్కోవడం ఆగిపోదు. ఒక అంటి పండు ఇస్తే చంద్రవంక నక్లీసు కొనుక్కోవటం ఆగిపోదన్నమాట. వాళ్ళ పిల్లలకి ఏమైనా ఫీజులు కడుతున్నావా, వాళ్ళ ఇంటికి ఏమైనా బియ్యం మూటలు వేస్తున్నావా, వాళ్ళకి ఏమైనా కష్టం అంటే 5-10 వేలు సహాయం చేస్తున్నావా చెప్పు. అలా అనమాట. అసలు వాళ్ళకి కొంతమందికి తెలియదండి, అందుకే ఆ వీడియోల్లో దిగిపోతారు. వాళ్ళు వచ్చేసి చక్కగా వాళ్ళు సంపాదించుకుంటారు. అదే వీడియో వాళ్ళు ఎలాగా కనబడుతున్నారు కాబట్టి వాళ్ళే యూట్యూబర్ అయితే ఎలా ఉంటుంది అది. ఇలా కొంతమందికి అయితే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇది వింటే చెప్పండి, వాళ్ళే సొంతంగా సంపాదించుకొని వాళ్ళు కూడా బాగా బ్రతకొచ్చు. ఇంకొకళ్ళు దాంట్లో వీడియోలు ఒకవేళ వీళ్ళు డబ్బులు ఇస్తున్నారంటే ఓకే, వీళ్ళు వాళ్ళ చేతిలో యాక్టింగ్ చేపిస్తున్నారు అన్నప్పుడు వీళ్ళు డబ్బులు ఇవ్వాలి, ఎంతో ఒకంత ఇవ్వాలి. బడేలు రాని ఉంది, బడేలు రాని ఎవరు 500 ఇచ్చినా కానీ వీడియోలు తీయడానికి వెళ్తుంది, అది అందరికి తెలిసిన విషయమే. అదే డబ్బులు ఇస్తేనే వీడియోలు తీయడానికి వెళ్తుంది అన్నమాట. ఇస్తారు డబ్బులు, ఎందుకు ఇవ్వరు? ఎందుకంటే ఛానల్కి డబ్బులు వస్తాయి కాబట్టి. వాళ్ళకి అసలు నువ్వు పబ్లిక్ చేస్తున్నావు, వాళ్ళకి కొన్ని కోట్ల మందికి చూపిస్తున్నావు, వాళ్ళు వాళ్ళని చూసే నీ వీడియో చూస్తారు. అందుకని వాళ్ళు నీకు యూస్ ఎక్కువ వస్తుంది, డబ్బు ఎక్కువ వస్తుంది. వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వాలి. ఒక మాడి పండు ఇవ్వడం, ఒక అంటిపండు ఇవ్వడం, మిగిలిపోయిన కూర ఇవ్వడం, మిగిలిపోయిన అన్నం ఇవ్వడం, అలాంటివి కాదు ఇక్కడ. లేకుంటే ఎవరో ఫ్రీగా తెచ్చి పెట్టేసిన పువ్వులు తలా నలుగురికి పంచడం, అది కాదు ఇక్కడ. వాళ్ళకి ఏం చేస్తున్నావు అది చెప్పాలి. సరే, ఆగ్రా ఎంతమంది కొనుక్కున్నారు? ఈ దినాము రోజు ప్రతిరోజు ఈ ప్రమోషన్ లేనిదే ముద్ద దిగదంటారా ఏంటి ఫ్రెండ్స్? నిజంగా ప్రతిరోజు సర్లే ఈరోజు ఏమి ఉండదులే అనుకుంటామా, ఆ రోజు కూడా ఏదో ఒకటి ప్రమోషన్ ఉంటుంది. ఆగ్రా దాంట్లో ఏది పెట్టేసినా జొన్న పొత్తులు ఉడకబెట్టారు, దాంట్లో ఏది పెట్టేసినా ఉడికిపోతుంది. ఇది అది సరి, అలా ఏది పెట్టినా ఉడికిపోతుంది, ఇది చాలా బాగుంది, చాలా ఉపయోగపడుతుందని చెప్పిన వరకు ఓకే సిస్టర్స్, నేను చెప్పిన మాట ఇక్కడ గమనించండి, ఓకే. కానీ ఇది ఎవరికైనా కావాలంటే కింద లింక్ పెడతాను. Link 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 link, ఈ లింకుతోనే బతికేస్తున్నారండి, అంతే కదా. ఒకవేళ నేను ఏమైనా చెప్పిన తప్పు అయితే చెప్పండి. కొంతమంది పెట్టేవాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెడతారండి, పెడతానే ఉంటారు. మనం ఒకటి ఈరోజు నుంచి ఒకటి పెంచుకుంటున్నాం, అదేమంటే దేవుడు చెడ్డోళ్ళు మంచోళ్ళు అని కొంచెం చూడరు. ఎందుకంటే చెడ్డోళ్ళకు కూడా ఒక ఛాన్స్ ఇస్తారనమాట, వాళ్ళకు కూడా కాపాడుతాడు. వాళ్ళు చెడ్డ పని చేస్తున్నారని తెలిసినప్పటికీను అతను దేవుడు కదా, అందుకని వాళ్ళకి ఛాన్సులు ఇస్తూ ఉంటాడనమాట. అలా మన ఛానళ్ళకి వచ్చి ఎవరు ఎలాంటి కామెంట్స్ పెట్టినా మనం ఏం రెస్పాండ్ అవ్వకుండా చిన్న లైక్ కొట్టేయాల. బుద్ధి ఉంటే బో తిన్ని, లేకుంటే గడ్డి తిన్ని, అంతే కదా. ఒక మనిషికి మార్చడానికి ప్రయత్నిస్తాం, మారితే మారారు, లేదంటే లేదు, అది వాళ్ళ ఇష్టం కదా.
ఇలా ఉంటుంది. పెట్టుకోనివ్వండి, ఎంత ఇష్టం వాళ్ళకి, ఎంత బ్యాడ్ కామెంట్స్ పెట్టాలనుకుంటే అంత బ్యాడ్ కామెంట్స్ పెట్టుకోండి. మనం దేవుళ్ళలా భావించుకుందాము, వాళ్ళకి ఛాన్స్లు ఇస్తున్నాము, వాళ్ళ తప్పులు మన్నేస్తున్నాము, అంతే. ఇప్పుడు ఆమెకి ఎంత మనం అంటున్నాం కదా, ప్రమోషన్ చేసి డబ్బు సంపాదిస్తుంది, ప్రమోషన్ చేసి డబ్బు సంపాదిస్తుంది అన్నా కూడాను కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంటూ మరీ ప్రమోషన్లు చేస్తూనే ఉన్నారు కదండి చేసేవాళ్ళు. అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకొక విషయం, నేను ముందుగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను ఇప్పుడు చెప్పట్లేదు, ఎందుకంటే అది విన్నప్పటికే ఛానల్ నుంచి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అందుకే నా వీడియో ఎవరైతే చివరి వరకు చూస్తారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. మన ఛానల్ మొట్టమొదటిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. నేను వీడియో రిలీజ్ చేసిన తక్షణమే మీ వరకు అయితే చేరుకుంటుంది, పలకరిస్తుంది, ఎలా ఉన్నారని అడుగుతుంది. అందరూ సంతోషంగా ఉన్నారు అనుకుంటే వీడియో చూడండి, ఒక లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే నాకు సపోర్ట్ చేయాలని మీ మనసులో అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయని చెప్పండి నా తరపున. ఓకేనా? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఏది చెప్పినా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీను ఈరోజైతే ఈ వీడియో మరి లైక్ చేసియండి. ఎవ్వరు ఎలానైపోని మనం కూడా సంతోషంగా ఉందాం ఫ్రెండ్స్. అందరూ సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి అమ్మా.